Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా సింపుల్గా టేస్టీగా Onion vada చేసి చూపిస్తున్నానండి. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం కూడా చూపిస్తాను. Onion vada కోసం ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకోండి, మీడియం సైజ్వి నాలుగు కానీ ఒక ఐదు కానీ తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా సన్నగా బారుగా కట్ చేసుకోండి. వీటిలో ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోండి, అంటే సరిపోయినంత సాల్ట్ వేసేసుకొని ఇవి పొడి పొడి అయ్యేంత వరకు ఒకసారి కలుపుకోండి బాగా. ఇలా పొడి పొడి చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచుకోండి. అంటే మనకు ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అంతా దిగుతుంది కదా, మనం ఇక్కడ ఈ వడకి మన వాటర్ ఇంకా వేయాల్సిన అవసరమే ఉండదు. ఈ ఆనియన్లో ఉన్న వాటర్తోనే మనం పిండిని వేసుకొని కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు మిగతావి కూడా వేసేసుకొని కలుపుకోండి. చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయ కారానికి తగ్గట్టు చూసుకొని ఒక రెండు కానీ మూడు కానీ తీసుకొని చిన్న కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొత్తిమీర కరివేపాకును కూడా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు శనగపిండి వచ్చి ఒక మూడు నుంచి ఒక నాలుగు స్పూన్లు శనగపిండి, అలాగే బియ్య పిండి కూడా ఒక మూడు స్పూన్లు అలా వేసుకోండి. ఎక్కువ పిండి ఏం పట్టదు ఈ వడలకి, చాలా తక్కువే పడుతుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఒక అర స్పూన్ వచ్చి కారం వేసుకోండి. అలాగే ఒక అర స్పూను ధనియాల పొడి కూడా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోండి మొత్తం అంతా. వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదని చెప్పాను కదా, అలానే కలుపుకోండి. మనకు ఉల్లిపాయల్లో ఉన్న వాటర్తోనే కరెక్ట్గా సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఏం వేసుకోలేదు. ఒకవేళ మీకు అవసరం అనుకుంటే జస్ట్ ఇలా లైట్గా కొంచెం చల్లినట్టు వాటర్ చల్లండి, అంతేగాని ఎక్కువ వేసారంటే షేప్ అనేది కరెక్ట్గా రాదు, వడ షేపు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకొని వడలు చేసుకోండి. చేతికి అంటకుండా బాగా వస్తాయి వడలు అనేది. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా చేసుకోండి వడలు. ఇలా వడలు చేసుకుంటానే ఒక పక్క ఆయిల్ కూడా పెట్టేసుకోండి. ఆయిల్ వేడవుతూ ఉంటుంది ఇంతలోకి. ఇలా అన్ని వడలు ఒకేసారి చేసేసుకొని ఇలా ప్లేట్లోకి తీసుకోవచ్చు. ఇలా వడలన్నీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని కూడా పెట్టుకుని ఉన్నాం కదా. ఇది వేడైన తర్వాత కడాయికి ఎన్ని అయితే పడితే అన్నీ నెమ్మదిగా వేసుకోండి. వేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి మంచి గోల్డెన్ రంగు వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే కూడా తిప్పద్దు, కొంచెం సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి విరుగుతాయి. కొంచెం జస్ట్ వన్ మినిట్ తర్వాత రెండో పక్కకి టర్న్ చేసుకోండి నెమ్మదిగా.
ఇలా బాగా వేగిన తర్వాత చూసారు కదా, ఇక్కడ మంచి రంగు వచ్చి బాగా వేగినాయి కదా. ఇప్పుడు టిష్యూ వేసిన ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఇదే విధంగా మిగతా వడలన్నిటినీ వేయించుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయతో చేసిన వడలు చాలా ఈజీగా రెడీ అయిపోయినాయి కదా. ఎప్పుడైనా ఈవినింగ్ ఇలా కారంగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా చేసేసుకోండి, చాలా బాగుంటుంది టేస్టు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.